హలో ఎవ్రీవన్, ManaSahithyam ఛానల్లో ఈరోజు మనం చెప్పుకోబోతున్న కాన్సెప్ట్ ప్రముఖ దర్శకుడైన బాపు గారితో కాసేపు. ఆ నవ్వు పేరు బాపు. బొమ్మలు గట్రా గీసేవాడు, కొన్ని సినిమాలు కూడా తీశాడు. అయితే ఆయన అసలు పేరు సత్యరాజు లక్ష్మీనారాయణ. ఈ రొటీన్ గోలంతా పక్కన పెట్టి బాపు గారి గురించి కాసేపు మాట్లాడుకుందామా? కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు, గుండె ఊయలలోపు ఓ కూనలమ్మ అన్నారు ఆరుద్ర గారు. బాపు బొమ్మలానే బాపు కూడా పెద్ద సెలబ్రిటీ. చిత్ర కళాకారుడిగా ఉంటూనే సినిమాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఆయన సినీ ప్రయాణం ఎగుడు దిగుడుగానే సాగిన సినీ రంగంలో చివరకు తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. చిత్ర దర్శకుడిగా అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. ఆయన బొమ్మలు వేసే స్టైలే వేరబ్బా. నిజం, బాపు గారు బొమ్మలు వేసే పద్ధతి చాలా భిన్నంగా ఉండేది. నేల మీద బాసిం పట్టు వేసుకొని కూర్చొని ఆయన బొమ్మలు వేసేవారు. టేబుల్, కుర్చీని మాత్రం అస్సలు వాడేవారు కాదు. బాపు బొమ్మన మజాకానా అంటారు. ఆయన బొమ్మే ఆయన సంతకం. అది దిగంతాలకు తెలుగు సంతకం. ముత్యమంతా పసుపు, ముఖమెంతో ఛాయ అంటూ పాడుకునే అందాల భామలు కూడా ఆయన బొమ్మలు చూసి సిగ్గుతో తలదించుకోవాల్సిందే. అంత అందంగా అపురూపంగా ఉంటాయి ఆ బొమ్మలు. ఆ బొమ్మల్లో రామయ్య దర్పం, సీతమ్మ చిరునవ్వు, మూర్తి భవించిన తెలుగుదనం కామన్. ఒక్క మాటలో చెప్పాలంటే సృష్టిలోని అందమంతా పోత పోస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాయి ఆ బొమ్మలు. దానికి కారణం బహుశా కుదురుగా బలిష్టంగా ఉండే ఆయన బొటనవేలు, చూపుడు వేలు మధ్య నాట్యమాడే కుంచే కావచ్చు, లేదా ఆకాశమంతా ఆయన భావనా శక్తి కావచ్చు. కారణం ఏదైతేనేం బాపు బొమ్మంటే మామూలుగా ఉండదు, అదిరిపోవాల్సిందే. ముళ్ళపాడి వారి అనువాద గ్రంథం తిరుప్పావై దివ్య ప్రబంధం మేలు పలుకుల మేలు కొలుపులకు బాపుగారు వేసిన బొమ్మలు భూతో నా భవిష్యత్తు. అలాగే ఇంటీరియర్ డెకరేషన్ కోసం బాపు రూపొందించిన హరివిల్లులోని బొమ్మల గురించి ఎంత చెప్పినా తక్కువే. బాపుగారికి సంగీతం అంటే ఎంతో ఇష్టం. ఉర్దూ భాష రాకున్నా కూడా మెహదీ హసన్, బడే గులాం అలీ ఖాన్ల మ్యూజిక్ కలెక్షన్ మొత్తం ఉంది. వాళ్ళ గజల్స్ అంటే ప్రాణం. గజల్స్ అనే కన్నా వాళ్ళ వాయిసే ఎంతో ఇష్టం. ఎన్నిసార్లు విన్నా తనివి తీరని గొంతులు వాళ్ళవి అంటారాయన. 1978లో మెహదీ హసన్ని కలిశారు. ఓ బొమ్మ వేసి ఇచ్చి సంతకం పెట్టమని అడిగారట బాపుగారు. హార్మోనియం పెట్టే సగం బొమ్మే గీసావు, మొత్తం గీసి తీసుకురా అప్పుడు పెడతాను అన్నారట మెహదీ హసన్. బాపుగారు అలాగే మొత్తం బొమ్మ గీసి సంతకం పెట్టించుకున్నారు. మూగ మనసులు సినిమా పోస్టర్ను బాపుగారే డిజైన్ చేశారు. సినిమాలో ఉన్నదాన్నే ఎలివేట్ చేస్తూ పడవ, పంగిలికర్ర, ముద్దబంతి పువ్వు ఆర్టుగా వేశారు. అయితే తొలి సినిమా సాక్షికి తాను పబ్లిసిటీ డిజైన్ చేసుకోకుండా ఈశ్వర్తో చేయించారు. సాటి కళాకారుల్లోని ప్రతిభను గుర్తించి గౌరవించడంలో ఆయనను మించిన వారు ఎవరూ లేరు. ఆర్టిస్టుగా ఎంత గొప్పవారో కార్టూనిస్టుగా కూడా అంతే గొప్పవారు మన బాపు. బాపు గారి కార్టూన్ల పుస్తకాలు అనేకమొచ్చాయి. ముఖ్యంగా గయ్యాలి పెళ్ళాలపై బాపుగారు వేసిన కార్టూన్లు నా భూతో నా భవిష్యత్తు అన్నట్లుంటాయి. బాపుగారి హాస్యం చాలా సున్నితంగా ఉండి కడుపుబ్బా నవ్విస్తుంది. చిత్రాలు, చిత్రపటాలు, చిత్రాతి చిత్రమైన సంఘటనలు, గోడకు వేలాడదీసిన పెయింటింగ్లు, మనసులో తగిలించుకున్న జ్ఞాపకాల చిత్తరువులు, పలు రకాల పుస్తకాలు, బోలెడన్ని గ్రామ్ ఫోన్ రికార్డులు, ఆయన బొమ్మలేసే చోటు, రంగులేసే కుంచె, ఆయన పక్కనే ఆయనకు కావలసిన స్వరాలందించే ఓ పాతకాలపు టేప్ రికార్డర్, భుజానికి వేలాడే ఓ గుడ్డ సంచి, అందులో ఆయనకిష్టమైన వివిధ సైజుల కుంచెలు, రంగులు, ఇంకా ఇంకా. బాపుగారు, మీరు ఇన్ని బొమ్మలు వేశారు, ఇన్ని సినిమాలు తీశారు, మీ ఆస్తి ఏ పాటిది అని అడిగితే బాపుగారు తన ఆస్తి వివరాల్ని ఇలా చెప్పారు. మెహదీ హసన్ కచేరీలు 150 గంటలు, బడే గులాం ఆలీ 90 గంటలు, హిందీ సినిమాలు గులాం హైదర్, నౌషాద్, మదన్ మోహన్ల నుండి లక్ష్మీకాంత్, ప్యారేలాల్ వరకు, అరవంలో మామ, ఎంఎస్ విశ్వనాథన్, ఇళయరాజాలు, తెలుగులో రాజేశ్వరరావు, లీలా, సుశీల, జానకి, జిక్కి, ఘంటసాల, మామ, రఫీ, లత, ఆశ, కిషోర్ కుమార్ వగైరాలవి 200 గంటలున్నాయి. అన్నీ ఇండెక్స్ చేసి బైండ్ పుస్తకాల్లా ఉన్నాయి. ఇవి కాక Ravishankar, Halim Zafar Khan, Karim Khan, Bismillah, Beatles, Larry Adler, Jethro Tull, group flute, Beethoven, Bach, Verdi వగైరాలు క్లాసిక్ కచేరీలు ఉన్నాయి. ఇవి కాక హిందూ శిల్పాల మీద పుస్తకాలు తనకు మొదటి గురువులు శిల్పాలే అంటాడు. వరల్డ్ మాస్టర్స్ ఆర్ట్ పుస్తకాలు, పంచ్ వాల్యూములు, బిఎఫ్ఐ సినిమా గ్రంథాలు, సంగీత సాహిత్య విమర్శన గ్రంథాలు, రామాయణ భాగవతాలు మామూలుగా అయితే 2 కోట్లు విలువ తెలిసిన వారికైతే అన్నట్టు BBC sound effect ఎన్ని కోట్లో తెలియదు. ఇక వేలాది బొమ్మలు సరే సరి అంటారాయన.